అందరికీ నమస్తే. Welcome back to our channel Bhagyachandra's world. ఈరోజు వీడియోలో మనం యోగా పార్ట్ టూ భాగం తెలుసుకుందాం. అంతేకాకుండా మీకు యోగా నేర్పించిన నా గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే మనం ఒకళ్ళ దగ్గర యోగా నేర్చుకుంటున్నాము అంటే వాళ్ళకి ఆ సామర్థ్యం ఉందా లేదా, అసలు వాళ్ళు చెప్పింది కరెక్టా కాదని డౌట్ మనకుంటుంది. సో అందుకే నా గురించి నేను ఈరోజు మీకు చెప్తున్నాను. నా పేరు భాగ్యశ్రీ. నేను Government of India AYUSH department నుంచి యోగా ప్రోటోకాల్ ఇన్స్ట్రక్టర్గా సర్టిఫికేషన్ చేశాను. నేను ఎలాగైతే నా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకున్నానో ఆ టిప్స్ అండ్ ట్రిక్స్ అన్నీ నేను ఈ ఛానల్ ద్వారా షేర్ చేయాలనుకుంటున్నాను. అంతేకాకుండా ఆన్లైన్ క్లాసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఈ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి నాతో పర్సనల్గా మాట్లాడొచ్చు. నేను ప్రూఫ్ కోసం నా సర్టిఫికేషన్ కూడా ఇక్కడ యాడ్ చేశాను. సో మీకు ఒక దగ్గర నేర్చుకున్నాము అంటే ముందు మీకు డౌట్ ఉండకూడదు, అందుకనే నేను ఇది పెట్టాను. సో ఈరోజు మనం క్లాస్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు క్లాస్లో మనం యోగాలో మనకి కొన్ని నియమాలు అనేవి ఉంటాయి. ఈరోజు మనం యోగాలో ఉన్న నియమాల గురించి తెలుసుకుందాం. యోగాలో నియమాలు ఏంటంటే, ముందు మనం యోగా స్టార్ట్ చేసే ముందు కాలకృత్యాలు అనేవి తీర్చుకోవాలి. యోగా ముప్పై నిమిషాల ముందే యోగా చేస్తాము, ఇంకో కొద్దిసేపటి ముందే చేస్తాము అనుకునేటప్పటికి మనం ఏమైనా తాగాలి అనుకున్నా, ఏమైనా తినాలి అనుకున్నా ముప్పై నిమిషాల ముందే ఆ పనులన్నీ చేసుకొని తర్వాత అనేది యోగా స్టార్ట్ చేయాలి. లైక్ కొంతమందికి కాఫీ, టీ తాగే అలవాటు ఉంటుంది కదా, మీరు ఇంకో ముప్పై నిమిషాల తర్వాత యోగా చేస్తాను అంటే ముందుగానే టీ కానీ కాఫీ కానీ తాగేయాలి. తర్వాత కొంతమందికి ఫుడ్ తినే అలవాటు కూడా ఉంటుంది. మనం యోగా చేయాలి అనుకుంటే ఆ ముందు thirty mini one three hours four hours వరకు ఫుడ్ తినకూడదు. త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ తర్వాత తినాలి. తర్వాత ఏంటంటే మనం వదులుగా ఉండే దుస్తులు ధరించాలి. యోగా మనం చేసే చేయడానికి వీలుగా ఉండేలాగా, స్ట్రెచ్ అయ్యేలాగా మనం వదులుగా ఉండే దుస్తులను ధరించాలి. టైట్గా ఉండేవి ధరించకూడదు. అంతేకాకుండా యోగా చేసే ప్రదేశం అనేది బయట మనం యోగా చేసుకోవాలి. గాలి అనేది వచ్చి వెళ్ళే ప్రదేశంలో యోగా సాధన అనేది చేయాలి. అంతేకాకుండా యోగా చేసేటప్పుడు నేరుగా కింద కూర్చోకూడదు. మ్యాట్ అనేది తప్పకుండా వేసుకోవాలి. కొంతమందికి పీరియడ్స్లో యోగా చేయాలా వద్దా అని కొంచెం డౌట్స్ ఉంటాయి. పీరియడ్స్లో ఒక ఫోర్ డేస్ యోగా అవాయిడ్ చేస్తే మంచిది. అంటే చేయొచ్చు, ప్రాణాయామం లాంటివి చేసుకోవచ్చు.
మనం యోగా చేస్తున్నప్పుడు స్టార్టింగ్లో మనకు ఒక డౌట్ వస్తుంది, మనం చేస్తుంది సరిగా చేస్తున్నామా లేదా అని డౌట్ వస్తుంది. బట్ ఏంటంటే స్టార్టింగ్లో ఆ డౌట్ వద్దు, మీరు మెల్లమెల్లగా స్టార్ట్ చేయండి. ఇప్పుడు yoga protocol instructor already practice ఉన్న వాళ్ళు ఒక వన్ మినిట్లో ఒక ట్వంటీ టైమ్స్ ఒక ఆసనం కానీ ఒక ప్రాక్టీస్ కానీ చేయగలిగేటప్పుడు మీరు ఒక త్రీ టైమ్స్ చేస్తారు, ఫోర్ టైమ్సే చేస్తారు. పర్ఫెక్ట్గా స్టార్టింగ్లోనే రాదు, మెల్లమెల్లగా వస్తుంది. కాబట్టి ముందు డౌట్ పెట్టుకోవద్దు, మెల్లగా స్టార్ట్ చేయండి. సో ఇందులో మనకి ఏంటంటే కంప్లీట్గా ఎనిమిది నియమాలు అనేవి ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే కాలకృత్యాలు అనేది తీర్చుకోవాలి యోగా స్టార్ట్ చేసే ముందు. తర్వాత యోగా ఇంకో ముప్పై నిమిషాల్లో స్టార్ట్ చేస్తాము అంటే ఆ ముందు మాత్రమే వాటర్ ఏదైనా తీసుకోవాలి. Then మీరు భోజనం చేశాక ఫోర్ అవర్స్ తర్వాతనే యోగా చేయాలి. మీరు అది మార్నింగ్ చేస్తారా ఈవినింగ్ చేస్తారా అనేది మన ఇష్టం, బట్ మనము భోజనం చేశాక త్రీ అవర్స్ తర్వాతనే యోగా చేయాలి. అందుకే ఎక్కువగా యోగా అనేది పొద్దున చేస్తారు, ఎందుకంటే నైట్ అంతా మనం తింటాము, అది డైజెషన్ కూడా అయిపోద్ది. సో మార్నింగ్ అయితే ఫ్రెష్గా ఉంటుంది. లేదు అంటే ఈవినింగ్ చేయాలి, ఎందుకంటే వన్కి తినేస్తాం కాబట్టి సిక్స్కి one to six or one to five అంటే ఆల్రెడీ ఫోర్ అవర్స్ అయిపోతుంది. సో ఆ టైమింగ్స్ కూడా యోగాకి సూటబుల్గా ఉంటుంది. ఇంకా వేరే టైమింగ్స్లో మనం చేయాలి అనుకుంటే ఒకటే నియమం, త్రీ అవర్స్ మీరు ఫుడ్ తినకుండా ఉంటే ఆ తర్వాత అనేది యోగా అనేది చేసుకోవచ్చు. తర్వాత ఏంటి, మనం గాలి గాలి వచ్చి వెళ్ళే ప్రదేశంలో యోగా చేయడం వల్ల చాలా మంచి ప్రయోజనం ఉంటాయి. మోస్ట్ ఆఫ్ the people ఏం చేస్తారు, మనము డాబా పైన టెర్రస్ పైన కానీ లేదా పార్క్లో కానీ యోగా చేస్తారు. అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే వదులుగా ఉండే దుస్తులు ధరించాలి అని చెప్పాను, ఎందుకంటే స్ట్రెచ్చింగ్ అనేది మంచిగా ఉండడం కోసం. సో ఇంకొకటి ఏంటంటే పీరియడ్స్, పీరియడ్స్లో అవాయిడ్ చేయడం మంచిది. లేదు చేస్తాము అనుకుంటే ప్రాణాయామం మాత్రమే చేయాలి. మళ్ళీ పర్ఫెక్ట్గా చేయాలని స్టార్టింగ్లోనే అనుకోకూడదు, మనకి మెల్లమెల్లగా చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది. అండ్ ఆల్సో స్టార్టింగ్ స్టార్ట్ చేసేటప్పుడు కొన్ని బాడీ పెయిన్స్ ఉంటాయి, అది సహజం అన్నమాట. సో ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.